నర్సుల సేవలు వెలకట్టలేనివని గెస్ట్ ఆఫ్ ఆనర్గా విచ్చేసిన అంబికా రాజా పేర్కొన్నారు. ఇన్నర్ వీల్ క్లబ్ నర్సెస్ డేని పురస్కరించుకుని ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ ఏలూరు ఆధ్వర్యంలో జరిగిన సన్మాన కార్యక్రమంలో శత వసంతాల ఉత్సవాల్లో భాగంగా ఏలూరులోని గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న 100 మంది నర్సులకు ఘన సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో club international treasurer Saritha Lunani, club president PS Lakshmi, secretary G Achyuta, project chairman Jhansi, PDC P Subbalakshmi, club past ప్రెసిడెంట్లు, క్లబ్ మెంబర్లు పాల్గొన్నారు.
ఇంకొకసారి, ఇంకొకసారి గురుగారు, ఒక్కసారి అందరూ ఇటు చూడండి, మళ్ళీ ఒకసారి.
వెనకరండి బ్రదర్, వెనకరండి ప్లీజ్. బ్రదర్ నువ్వు కూడా.
ఓకే.
ఎవరు వస్తున్నారు?
మాకు కొంచెం ఓకేనా? వచ్చేస్తాం. ఓకే.
ఇక్కడ వెంకటరమ అంటే తెలుసు కదా మీకు అందరికి. వరుస వెళ్ళిపోండి, తీసేసుకోండి. సుబ్బలక్ష్మి, ఆ పేరు సార్.
అమ్మ కప్పేయండి. Veronica, Ananthalakshmi, B Ananthalakshmi. మీ చేతులు. Thank you, thank you for accept.
మాత్రం అందరూ ఉంచుకోండి లాస్ట్ వరకు. రత్నం గారు, ముత్తులక్ష్మి.
ఇంకా జరగండి మీరు, మీరు సెంటర్ పాయింట్కి వచ్చేయండి.
నా పేరు సరిత లునాని. నేను ఇన్నర్ వీల్ ఇంటర్నేషనల్ ట్రెజరర్. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకు మా club inner wheel club of Eluru president PDC PS Lakshmi, secretary G Achyuta and chairman ఈ ప్రోగ్రామ్కి సుబ్బలక్ష్మి గారు, ఝాన్సీ గారు.
వాళ్ళు ఒకటి, రెండు, మూడు కాదు, 100 నర్సెస్కి ఇవాళ సన్మానం చేస్తున్నారు. ఎందుకంటే మా సంస్థ ఇన్నర్ వీల్ 100 ఇయర్స్ కంప్లీట్ చేస్తుంది 10th జనవరిని. ఆ సందర్భంగా 100 నర్సెస్కి ఫెలిసిటేషన్ జరుగుతుంది. నర్సెస్కి నేను ఒక వేరే పేరు పెట్టాను, అమ్మ. అమ్మలాగా వాళ్ళు కూడా మా అందరినీ చాలా వాలంటరీగా కేర్ తీసుకుంటారు. అమ్మ అంటే she has to do, it is compulsory. But నర్సెస్కి it is not compulsory. కానీ వాళ్ళు మాకు మెంటల్ సపోర్ట్, కౌన్సిలింగ్, హోప్ అని చేస్తారు.
ఏ బాబు, ఇది ఆగిపోయింది.
They are doing voluntary service. When you do for one person, you are called a hero. But when you do service for strangers and in hundreds, you are called a warrior. And today, 100 warriors are being felicitated. అందరికీ నా సెల్యూటేషన్స్, ధన్యవాదాలు. Thank you very much.
ఎందుకంటే ఈ ఇన్నర్ వీల్ సంస్థని ఒక నర్సు స్థాపించింది.
అన్నది వచ్చేస్తుంది కెమెరా.
100 సంవత్సరాలు ఒక నర్సు స్థాపించిన సంస్థ అంతర్జాతీయంగా 120 దేశాల్లో ఈ సంస్థ ఉంది అంటే చాలా గర్వంగా ఉంది. 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ ఏలూరు 100 మంది గవర్నమెంట్ హాస్పిటల్ నర్సుల్ని సన్మానించుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన నర్సులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఇంటర్నేషనల్ ట్రెజరర్ సరిత గారికి, మరియు మా guest of ఆనర్ అంబికా రాజా గారికి, మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా పీడీసీ సుబ్బలక్ష్మి గారికి, అలాగే ప్రాజెక్ట్ చైర్మన్ మా ఝాన్సీ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి మా క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఒరు బాబు రే, centre frame పెట్టరా.